రాఖీ పండుగ దగ్గరలోనే ఉంది కదా. మన అన్నలకి తమ్ముళ్ళకి ఏదన్నా యూనిక్గా రాఖీ కట్టాలనుకుంటే ఈ Rakhi gift hamper try చేయండి. చాలా స్పెషల్గా ఉంటుంది. దీన్ని poojamultifashion.com అనే వెబ్సైట్లో ఆర్డర్ చేసుకున్నాను. ఈ కస్టమైజ్డ్ రాఖీ గిఫ్ట్ హ్యాంపర్ని వెబ్సైట్లో డైరెక్ట్గా ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్ నుంచి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. బాక్స్ అయితే చాలా యూనిక్గా ఉంటుంది. ఓపెన్ చేయగానే మన బ్రదర్ ఫోటో డిస్ప్లే అవుతుందండి. నేమ్ రాఖీతో పాటు నేమ్ కీ చైన్ కూడా వస్తుంది. నోరు తీపి చేయడానికి కిట్ క్యాట్ చాక్లెట్, బొట్టు పెట్టడానికి అక్షంతలు వేయడానికి కుంకుమ, అలాగే అక్షంతలు కూడా బాటిల్స్లో ఇచ్చారు. ఇంక ఇది వచ్చేసి నేమ్ కస్టమైజ్డ్ వ్యాలెట్ అండి. వ్యాలెట్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మొత్తానికి నాకు ఈ గిఫ్ట్ హ్యాంపర్ అయితే చాలా యూనిక్గా స్పెషల్గా అనిపించింది. మీరు కూడా చక్కగా ఆర్డర్ చేసుకోండి. గిఫ్ట్ హ్యాంపరే కాదండో, విడిగా ఎవరికైనా రాఖీలు కట్టడానికి కూడా కస్టమైజ్డ్ రాఖీలు, ఫోటో మ్యాగ్నెటిక్ రాఖీలు ఇవి కూడా వీళ్ళ దగ్గర చాలా బాగా దొరుకుతాయి. ఇవి కూడా కొన్ని ఆర్డర్ చేసుకున్నాను. వీళ్ళ వెబ్సైట్ లాంచ్ చేసి 1 ఇయర్ అవుతుంది. వెబ్సైట్ యానివర్సరీ సందర్భంగా ఫస్ట్ ఆర్డర్ చేసిన 100 కస్టమర్స్కి కాంప్లిమెంటరీ గిఫ్ట్ సెండ్ చేస్తున్నారండోయ్. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చక్కగా ఆర్డర్ చేసుకోండి. వెబ్సైట్ లింక్ అనేది స్టోరీలో ఇస్తాను.